జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! నాయకత్వం! వర్ధిల్లాలి! నాయకత్వం! వర్ధిల్లాలి! నాయకత్వం! వర్ధిల్లాలి! జై జగన్! జై జగన్! జై జగన్!
అరికట్టాలి కల్తీ మద్యాన్ని! అరికట్టాలి కల్తీ మద్యాన్ని!
అరికట్టాలి నారావారి మద్యాన్ని!
నారావారి కల్తీ మద్యాన్ని! నారావారి కల్తీ మద్యాన్ని! కూటమి ప్రభుత్వం! కూటమి ప్రభుత్వం! కూటమి ప్రభుత్వం! చిన్నబాబు పెద్దబాబు కల్తీ మద్యాన్ని! చిన్నబాబు పెద్దబాబు కల్తీ మద్యాన్ని!
వెనక్కి రండి కొంచెం. కూర్చున్న
మద్యాన్ని వెంటనే! కల్తీ మద్యాన్ని వెంటనే! కల్తీ మద్యాన్ని వెంటనే! బెల్ట్ షాపుల్ని వెంటనే! బెల్ట్ షాపుల్ని.
వెంటనే మీద కొంగు, చెట్టు మీద కొంగు, చెట్టు మీద కొంగు. జై జగన్, జై జగన్. జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం. కల్తీ మద్యమాన్ని వెంటనే, కల్తీ మద్యమాన్ని వెంటనే.
రద్దు చేయాలి బెల్ట్ షాపులను వెంటనే, రద్దు చేయాలి బెల్ట్ షాపులను వెంటనే. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రద్దు చేయాలి నారావారి సారాన్ని వెంటనే, రద్దు చేయాలి నారావారి సారాన్ని వెంటనే. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి రద్దు చేయాలి.
వాయిస్ రాదు, వాయిస్ రాదు, మైక్ అనండి, మైక్ అనండి. మైక్ ఉందాడా?
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సర్కార్ వారి దుకాణాల ద్వారా మద్యాన్ని సప్లై చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం చిన్నబాబు, పెద్దబాబు, మరి ప్యాకేజ్ బాబు ముగ్గురు కలిసి ఈ మద్యం వ్యాపారం చేస్తూ సొమ్ము కొల్లగొట్టుకోవడానికి తెలుగుదేశం వాళ్ళకి మాత్రమే ఈ మద్యం దుకాణాలన్నీ కట్టబెట్టే ప్రయత్నం చేయడమే కాకుండా, అదేవిధంగా సౌత్ ఆఫ్రికాలో లిక్కర్ కంపెనీలు ఉన్నటువంటి కొద్దిమంది అభ్యర్థులకి టికెట్లు ఇచ్చి వాళ్ళని ఎమ్మెల్యేలుగా చేయడమే కాకుండా వారి ద్వారా కోటాను కోట్ల నకిలీ మద్యం తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వైన్ షాపులకి, అన్ని బార్లకి సప్లై చేయడమే కాకుండా గ్రామ గ్రామాన, వార్డు వార్డున, వీధి వీధిన కూడా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి స్పిరిట్తో లిక్కర్ తయారు చేపించి వాటిని ప్రజలకు సప్లై చేసి ఈరోజు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే పరిస్థితికి వచ్చింది.
దత్తపుత్రుడు సినిమా టికెట్లు పెంచుకోవడం ట్రై చేస్తాడు. నేను చిరంజీవి ఫ్యాన్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు.
మనమందరం చూస్తూనే ఉన్నాం. శాండ్ నుంచి ల్యాండ్ దాకా, వైన్స్ నుంచి మైన్స్ దాకా ప్రతిదీ దోపిడీ కార్యక్రమమే జరుగుతూ ఉంది తప్ప ఈరోజు ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేకుండా పోయింది. సూపర్ 6 హామీలు అని చెప్పేసి ఈరోజు వాటినన్నింటినీ కూడా నెరవేర్చుకోకుండా వేరే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజల ప్రాణాల్ని పణంగా పెట్టి ఈరోజు నకిలీ మద్యం తయారు చేస్తున్నారు.
అని చెప్పేసి ఈరోజు ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, జెడ్పీటీసీ, ఎంపీపీలు, సర్పంచులు, నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా ప్రజలకు మేలు చేసే ఒక్క పని కూడా ఏ నాయకుడు చేయలేదు అన్నది మనమంతా కూడా గమనిస్తున్నాము. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇదే గుత్తి సర్కిల్ దగ్గర తమ్ముళ్ళు మీకందరికీ నాణ్యమైన మద్యాన్ని నేను అందిస్తాను అని చెప్పాడు. మరి చెప్పిన మాట ఏం చేశారు? ఈ రోజు ప్రజల ప్రాణాలంటే కూడా లెక్క చేసే విధంగా లేరు ఈ నాయకులు, ఈ కూటమి ప్రభుత్వం నాయకులు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, మేమంతా కూడా ఒకటే హెచ్చరిస్తున్నాము, మీరు ఇచ్చిన మాటలు ఎలాగో నిలబెట్టుకోరు. కనీసం ప్రజలంటే కనీసం కనికరం చూపి మరి పేద ప్రజలను ప్రాణాలతో చెలగాటమాడుతుంటే ఎవరు కూడా సహించరు. ఈ రోజు యువతనంతా కూడా నాశనం చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా విచ్చలవిడిగా మద్యం సప్లై జరుగుతూ ఉంది. మరి గతంలో బెల్ట్ షాపులు అనేవి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, మరి మీరు రాష్ట్రమంతా 75,000 బెల్ట్ షాపులకు పర్మిషన్లు ఇచ్చి, అలాగే పర్మిట్ రూములకు కూడా పర్మిషన్లు ఇచ్చి ఈ దందానంతా కూడా నడుపుతున్నారు. మరి ఈ రోజు పబ్లిక్ గా వాళ్ళంతా కూడా నకిలీ మద్యాన్ని తయారు చేస్తూ దొరికితే కూడా మీరు పట్టనట్టు వారిని కేసు పెట్టామని చెప్పేసి తిప్పుతూ, మరి వాటి ఆధారాలు దొరికినా కూడా మీరు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. మరి ఖచ్చితంగా రాబో రోజుల్లో మీ నాయకులందరినీ కూడా గద్దె దింపి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకొని ఇదే గుంతకల్ నియోజకవర్గంలో వెంకట్రామరెడ్డిని ఎమ్మెల్యే చేసుకుని అందరికీ నమస్కారం. గతంలో మరి ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా చూస్తుంటే మరి ప్రజలకు ఎక్కడా కూడా న్యాయం జరగలేదన్నది స్పష్టమవుతుంది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బెల్ట్ షాపులు లేకుండా చేస్తే, మరి ఈ కూటమి ప్రభుత్వం రాగానే మరి రాష్ట్రం అంతటా కలిపి 75,000కు పైగా బెల్ట్ షాపులకు పర్మిషన్ ఇచ్చింది. అలాగే మనం చూసుకుంటే ప్రజలకు ఏం మంచి చేశారు, ఈరోజు ప్రజలకు ఏం న్యాయం జరిగింది అని మేము కూటమి ప్రభుత్వాన్ని, నాయకుల్ని ప్రశ్నిస్తున్నాము. మేము ఈరోజు అడిగేది ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారు, మీకు ప్రజల ప్రాణాలంటే లెక్క లేదా? ప్రజలంటే మీకు అసలు పట్టనట్టు ఈరోజు మీ నాయకులు కానీ మీరు కానీ వ్యవహరిస్తున్నారు. ఈరోజు గతంలో మీరు చెప్పారు సంపదను సృష్టిస్తా అని చెప్పారు. మరి ఈరోజు సంపదను సృష్టించారు, అది పేద ప్రజల మేలు కోసం కాదు, మీ నాయకుల జోబులు నింపేదానికోసం సంపద సృష్టించారు అన్న దాంట్లో స్పష్టంగా మేమంతా కూడా గమనిస్తున్నాము. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకొని ఉన్న ఈ కొద్ది రోజులు కూడా మరి ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసే విధంగా ముందుకు సాగండి, దాన్ని అందరూ కూడా హర్షిస్తారు. కానీ మీరు కక్ష సాధింపులను రెచ్చగొట్టే విధంగా లోకేష్ బాబు గారు ఈ రోజు ప్రవర్తిస్తున్నారు. మరి గతంలో పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద మీటింగుల్లో పెద్ద పెద్ద మాటలను చెప్పారే, మరి ఈ రోజు ప్రాణాలు పోతుంటే, మరి అత్యాచారాలు జరుగుతుంటే వీటి మీద నోరు విప్పరు కదా. కేవలం షూటింగ్లు కదా అలవాటు పడిపోయినారు పవన్ కళ్యాణ్ గారు. కేవలం షూటింగ్కి వచ్చినట్టు మరి అసెంబ్లీకి వచ్చి వెళ్తున్నారే గాని ఇంకా ఆయన సినిమా ఫీలింగ్లోనే ఉన్నట్టున్నారు. కానీ మరి ప్రజా నాయకుడు అన్నది మర్చిపోయినట్టున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇంతమంది కూటమి నాయకులు ఉండి, సెంట్రల్ అండదండలు ఉండి కూడా మీరు ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నారంటే ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా మేము హెచ్చరిస్తున్నాము.
అరికట్టాలి కల్తీ మద్యాన్ని వెంటనే.
నారావారి కల్తీ మద్యాన్ని కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. చిన్నబాబు పెద్దబాబు కల్తీ మద్యాన్ని, చిన్నబాబు పెద్దబాబు కల్తీ మద్యాన్ని, నారావారి కల్తీ మద్యాన్ని, నారావారి
వెనక్కి రండి కొంచెం, కూర్చున్న వాళ్ళు వెనక్కి వస్తారు.
నువ్వు తీయడం లేదంటే ఎన్ని అందరు
కల్తీ మద్యాన్ని,
మీకు వస్తుంది, నేను తీయడం లే కాదు,
మళ్ళీ
కల్తీ మద్యమాన్ని వెంటనే, కల్తీ మద్యమాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, బెల్ట్ చేపలు వెంటనే, బెల్ట్ చేపలు వెంటనే, బెల్ట్ చేపలు వెంటనే, బెల్ట్ చేపలు వెంటనే.
లాంగ్ తీసుకుంటే ఈ సైడ్ వాళ్ళు కూడా వస్తారని చెప్పేది.
చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. జై జగన్, జై జగన్. వేల్వడిగా నాయకత్వం, వేల్వడిగా నాయకత్వం. కల్తీ మద్యమాన్ని వెంటనే, కల్తీ మద్యమాన్ని వెంటనే.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సర్కార్ వారి దుకాణాల ద్వారా మద్యాన్ని సప్లై చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం చిన్నబాబు, పెద్దబాబు, మరి ప్యాకేజ్ బాబు ముగ్గురు కలిసి ఈ మద్యం వ్యాపారం చేస్తూ సొమ్ము కొల్లగొట్టుకోవడానికి తెలుగుదేశం వాళ్ళకి మాత్రమే ఈ మద్యం దుకాణాలన్నీ కట్టబెట్టే ప్రయత్నం చేయడమే కాకుండా, అదేవిధంగా సౌత్ ఆఫ్రికాలో లిక్కర్ కంపెనీలు ఉన్నటువంటి కొద్దిమంది అభ్యర్థులకి టికెట్లు ఇచ్చి వాళ్ళని ఎమ్మెల్యేలుగా చేయడమే కాకుండా వారి ద్వారా కోటాను కోట్ల నకిలీ మద్యం తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వైన్ షాపులకి, అన్ని బార్లకి సప్లై చేయడమే కాకుండా గ్రామ గ్రామాన, వార్డు వార్డున, వీధి వీధిన కూడా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి స్పిరిట్ తో లిక్కర్ తయారు చేపించి వాటిని ప్రజలకు సప్లై చేసి ఈ రోజు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే పరిస్థితికి వచ్చింది.
దత్తపుత్రుడు వాడు సినిమా టికెట్లు పెంచుకోవడం ట్రై చేస్తాడు. నేను చిరంజీవి ఫ్యాన్
మనమందరం చూస్తూనే ఉన్నాం. శాండ్ నుంచి ల్యాండ్ దాకా, వైన్స్ నుంచి మైన్స్ దాకా ప్రతిదీ దోపిడీ కార్యక్రమమే జరుగుతూ ఉంది తప్ప ఈ రోజు ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేకుండా పోయింది. సూపర్ 6 హామీలు అని చెప్పేసి ఈ రోజు వాటినన్నింటినీ కూడా నెరవేర్చుకోకుండా వేరే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజల ప్రాణాల్ని పణంగా పెట్టి ఈ రోజు నకిలీ మద్యం తయారు చేస్తున్నారు.